అర్హులైన రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేయాలని, రేషన్ కార్డు ప్రామాణికంగా రుణమాఫీ చేయొద్దని డిమాండ్ చేస్తూ భారత కిసాన్ సంఘ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రైతులు ధర్నా చేపట్టారు. రైతు రుణమాఫీలో భాగంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ జరగడం లేదని జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు రైతులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం ముందు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రైతు నాయకులు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం రైతులందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రేషన్ కార్డు ప్రామాణికంగా కాకుండా పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగా అందరి రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. గతంలో లాగా రుణం తీసుకున్న ప్రతి రైతుకు రుణమాఫీ జరగాలని అన్నారు. ఎన్నికల సమయంలో ఓట్లకు లేని రేషన్ కార్డు రుణమాఫీ సమయంలో గుర్తుకు వచ్చిందా అంటూ ప్రశ్నించారు. జిల్లా కలెక్టర్ రైతుల వద్దకు వచ్చి వినతి పత్రం తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం డీఎస్పీ సముదాయించడంతో 10 మంది రైతులను కలెక్టర్ కార్యాలయంలోనికి అనుమతించడంతో జిల్లా కలెక్టర్ ఆశీష్ సెంగ్వాన్ కు వినతి పత్రం సమర్పించారు.
రేషన్ కార్డు ప్రాతిపదికంగా రైతుల రుణమాఫీ మాఫీ చేస్తామనంటే ఎంత దౌర్జన్యము! ఇది లీగల్ కాదు, ఇల్లీగల్ గా నడిపిస్తుంది సీఎం revanth reddy గారు.
పైకి పెట్టే లోగో,
ఇది రైతులకు ముందు ఇచ్చిన హామీ ఏంది?
లోగో పైకి
ఏ రైతు అయితే హాఫ్ ఎకర్ ఉండని, 1 ఎకర్ ఉండని, 4 ఎకరాలు ఉండని 10,000 తీసుకొని 20,000 తీసుకొని వాడికి Government of Telangana Bankers Act ప్రకారంగా ఏదైతే ఒక ఎకరానికి 25,000 రూపాయల చొప్పున, 50,000 రూపాయల చొప్పున ఏదైతే మనకు చెరుకు పెట్టినామో చెరుకు రైతులకు దానికి ఆధారంగా ఏదైతే బ్యాంకులు రుణం ఇచ్చినాయో, మేము కేవలము రైతు పట్టేదారు పాసు పుస్తకం ఆధారంగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించి, మరి ఆ రోజు ప్రకటించి ఈ రోజు నువ్వు కుటుంబాన్ని ఆధారంగానే నేను రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తామని అంటే ఎంత మోసగాడివో నువ్వు. ఇప్పుడు జనాలకు అర్థమైపోతుంది, రైతులకు అర్థమైపోతుంది. 70% ఉన్న తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని నువ్వు మోసం చేస్తానని అనుకుంటున్నావు. నువ్వే హరికథలు చెప్పినవు. గుండె బద్దలైనా, ఆరు నూరైనా, ప్రళయం వచ్చినా, ఆ భూమి బద్దలైనా, ఇక్కడ సూర్యుడు అక్కడ పడిసిన నేను 2 లక్షల రుణం మాఫీ ఆగస్టు 15 లోపల చేస్తున్నా. నువ్వు ఎంత బుద్ధిమంతునివో ఇప్పుడు మాకు అర్థమవుతోంది. రేవంత్ గారు, మీరు రైతులను గెలుక్కున్నారు. మీకు రైతుల నుంచి రాబోయే రోజులల్లో రైతు అంటే ఏందో మీకు చూపిస్తాము. కాసుకో. నువ్వు ఏమనుకుంటున్నావనంటే ఆ రోజు ఒకటి మాట్లాడినా, ఇంతకుముందు నువ్వు అదే కార్యకర్తలు స్టేజ్ల మీద చేతులు ఎక్కి సప్పట్లు కొట్టి జనాలను మోసం చేసి ఈ కేసీఆర్ గారు ఇది వచ్చిండ్రు, అబద్ధం చెప్తేనే ప్రజల్లోకి వస్తామనుకున్నా వస్తారు అని నువ్వే మాటలు మాట్లాడినావు కదా. ఇవాళ నీ అబద్ధాలు ఏందో, నువ్వు ఏం చెప్తున్నావో, రైతాంగాన్ని ఎంత మోసం చేస్తున్నావో మాకు అర్థమైపోయింది. రాబోయే కాలంలో డిసిషన్ తీసుకుంటారు. రైతు అంటే ఏందో, రైతుని ఉద్దేశం ఏందనంటే పార్టీల వైజ్ గా విడదీద్దాం రైతులను, మన ఈయనకి ఇస్తే వానికి, వానికి ఇస్తాను అని కాదు. ఇలా పార్టీలు వేరైన రైతులంతా ఒకటే. ఈ రోజు సమావేశమైంది కూడా పార్టీలు వేరైన రైతులంతా ఒకటే. వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు, మాపైన వాళ్ళు, మాపి కాని వాళ్ళు, సాటి రైతుకు సాయం కావాలంటే అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళే. ఇదే ప్రాతిపదికగా నీ వెంబడ పడతాము. నువ్వు తక్షణమే నీ దగ్గర డాటా లేదా, నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నుంచి నువ్వు డాటా తీసుకున్నావు. ఏ బ్యాంకు నుండి అయినా కానీ దుర్మార్గులు బ్యాంకు వాళ్ళ దగ్గర క్రాప్ లోన్ మీద వచ్చిన దానికి పీడిఎఫ్ ఫైల్ ఉంటది. ఆ పీడిఎఫ్ ఫైల్ ను కంప్లీట్ గా మీ అఫీషియల్ కు సెండ్ చేసిండ్రు. ఇవాళ ADA, JDA, joint collector of agriculture officer, assistant AD, assistant director of agriculture officer దగ్గరకు పోతే మా దగ్గర ఏమీ లేదు, ప్రభుత్వాన్ని పోయి అడుగుండ్రి, మా దగ్గర ఏమున్నదని చెప్తామని పిచ్చి కుక్కలు తిరిగినట్టు తిరుగుతుండ్రు. రైతు రుణమాఫీ రాని రైతు ఏడువని ఒక గోసగా ఏవో దగ్గరకు పోతారు.
పాస్బుక్ ఉంటే, పట్టా పాస్బుక్ ఉంటే సరిపోతుంది, ఎవరైనా సరే పోవచ్చు, తెచ్చుకోవచ్చు, మరో మీరు కట్టనవసరం లేదు అని మాట్లాడినావు. ఇప్పుడు ఏమైంది? హరీష్ రావు మాట్లాడుతున్నాడు, కరెక్ట్ మాట్లాడుతున్నాడు హరీష్ రావు, బరాబరే. అయితే రాజీనామా చెయ్యు, మీకు రుణమాఫీ చేయవద్దు. మేము అడగ మేము అడుకుంటున్నాం, బిచ్చం అనుకుంటున్నాం మేము, అవసరం లేదు, చేస్తావు కరెక్ట్ గా పట్టా పాస్బుక్ ప్రకారమే చెయ్యు. ఇవాళ నేను ఆధార్ కార్డు కావాలా, లేదు రేషన్ కార్డు కావాలా, ఒకటే మనిషికి 2 పాస్బుక్లు ఉన్నాయా, 3 పాస్బుక్లు, నువ్వు సంపాదించి ఇచ్చినావా? మాకు పైసలు ఉన్నాయా మాకేమన్నా? మీ అలా రోజు నాడు మెడల్ వంచి కట్టిపిస్తున్నావు ఒకవేళకు 2 లక్షల రూపాయల మీద ఉంటే కడితేనే మేము రుణమాఫీ చేస్తామంటున్నావు. అంటే ఎట్లా ఇప్పుడు రుణమే మేము ప్లస్ పెట్టుబడి పెట్టుకోవాలా, ఏడుకోవాలా అంటే ఇలా నువ్వు మెడలు వంచి మేము కట్టిపిస్తున్నాం అన్నట్టే కదా నువ్వు. అందుకొరకు మాకు ఖచ్చితంగా పట్టా పాస్బుక్ ప్రకారము మాట ఇచ్చినావు కాబట్టి దాని ప్రకారమే నువ్వు చేయాలా. పాస్బుక్ ఉంటే సరిపోతుంది నువ్వు, సరే ఓకే, అదే మాట మీద మాకు చేయాలని మేము.
రుణమాఫీ అన్నాడుగా. ఇప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టి దేవుళ్ళ మీద ఒట్టు కదా, అలా మనమని మీద ఒట్టేసి మీ అందరు మాఫీ చేస్తున్నా అని చెప్పి చెప్పమను. ఇవరి దాకా దేవుళ్ళ మీద కాదు, మనమని మీద పెట్టి నేను ఒట్టేసి చెప్తున్నా అని చెప్పమన్నాడు. ఒక్క ఇప్పటిదాకా ఇంత స్పందించి ఇంత లొల్లులు అవుతున్నా కూడా ఒక్క ప్రెస్ మీట్ పెట్టి సరైన రీతిలో స్పందిస్తలేడు ముఖ్యమంత్రి. అంటే ముఖ్యమంత్రికి ఇష్టం లేదా? 31,000 కోట్లు అన్నాడు, 18,000 17,000 కోట్లు అయినా ఇప్పటికీ మిగతా బాబీ చేస్తానని ఉందా, తప్పించుకోవాలని ఉందా? గత ప్రభుత్వము తప్పించుకుంది కాబట్టి మిమ్మల్ని గెలిపించారు. ఇవాళ హరీష్ రావు రాజీనామా చేయాలంటున్నావు నువ్వు. 31,000 కోట్లు అందరికీ ఒక్కరు లేకుండా మాఫీ అయ్యు. హరీష్ రావు నువ్వు రాజీనామా చేసిన కాదు, ప్రజల తరపు నుంచి మేమే పోయి కొట్లాడతాం హరీష్ రావు రాజీనామా చేయని చెప్పేసి. నువ్వు ఛాలెంజ్ గా చెయ్యి, ఈ నెలలో ఫస్ట్ బాగా చేస్తావా, ఎప్పుడు చేస్తావో ప్రెస్ మీట్ పెట్టు. ఇవాళ రాత్రి నైట్ ఏ రాత్రి కానీ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి నువ్వు డిక్లేర్ చేయు, అందరికీ రుణమాఫీ కావాలని చెప్పేసి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చెయ్యు. అలర్ట్ చేస్తే నువ్వు హరీష్ రావు నువ్వు అన్నుడు కాదు, రైతుల మంత్రి మేమే డిమాండ్ చేస్తాం. హరీష్ రావు మాట అన్నావు రాజీనామా చేయాలని మేమే డిమాండ్ చేస్తాం. ముఖ్యమంత్రి revanth reddy sir, మీరు అన్న మాట మీద ఉంటా అంటే మాకు కావాలని మీరు చేస్తారని మేము నా నమ్మకం మీద మేము గెలిపించినాము. మీరు మాట నిలబెట్టుకుంటారా? 6 నెలలు అలవాటు పడగొడతాం మా గవర్నమెంట్ ప్రజలు, మేము రైతులను పడగొడతాం చూడు. రుణమాఫీ కాకపోతే 8 నెలలు
అవి చేయాలా? అవి చేసిన కరెక్ట్. మేము 5 లక్షలు 20 లక్షల భూమి ఉన్నది మాది. ఒక బిగడుకు 10 బ్యాంకులో 5 ఎకరాలు పెట్టాం. కోటి రూపాయలది ఆస్తి అది. ఓ మాకు 10 లక్షలు తీసుకున్నాం బ్యాంకులో, దాంతో నీకు ఏమి సమాధానం? కట్టనాడు చెప్తే ఆయన చేసుకుంటాడు.
చేసే 2 లక్షలు చేసేయి.
నువ్వు అన్నయ్య చెయ్యు అంతే.
అంతే.
నువ్వు అన్న 2 లక్షలు అయ్యో, మాకు 10 లక్షలు ఉండని 20 లక్షలు ఉండని బ్యాంకు మాకు సంబంధం.
నువ్వు ఆయన ప్రతి మనిషికి 2 లక్షలు ఇస్తా అని చెప్పినావు అన్నాడు ఆయన.
2 లక్షలు వేసి.
నేను ప్రతి మనిషికి 2 లక్షలు వేస్తా ప్రతి కాంట్రాక్ట్ అని ప్రతి దేవుళ్ళకు, ప్రతి జాగాలో అన్ని దేవుళ్ళకు విమానం ప్రమాణం చేసి చెప్పిండు revanth reddy.
కొమ్రేలి మల్లన్న సాక్షిగా.
ఆయన విమానం ప్రమాణం చేసి చెప్పిండు. మరి ఇవాళ ఎట్లేరేస్తాడు నీ ఆధార్ కార్డు? మరి ఆయన బ్యాంక్ అయినా ఆధార్ కార్డు అని మాకు బ్యాంక్ అయినా అన్ని కూర్పులు పెట్టుకుని బాకీ ఇస్తాడు. నువ్వు ఇవాళ ఈ ఆధార్ కార్డు తప్పడ్డది, ఆ బియ్యం కార్డు తప్పడ్డది, ఎట్లా పడుతుంది ఇవాళ బియ్యం కార్డు తప్పు? మాకు బ్యాంక్ మేనేజర్ ఇయ్య అంటే నువ్వు ఒప్పుకుంటాం మేము. నువ్వు ఆడికెళ్ళి నువ్వు చెప్పుడేమది, నువ్వు ఇటు వేసి అకౌంట్ వేసినాక తప్పు ఉంటే ఆయననే ఇయ్యడు బ్యాంక్ మేనేజర్. నువ్వేమో ఆడికెళ్ళి వాళ్ళకేది? మాకు అన్ని పురుపులు పెట్టుకొని ఇస్తాడు. మాకు ఇవాళ సూటి 50,000 50 లక్షల సూటి పెట్టుకుంటాడు, 2 లక్షల అప్పు ఎట్లా పెట్టుకుంటాడు? అన్ని సూటీలు పెట్టుకొని ఇస్తాడు, అగాధం ఇస్తాడు బ్యాంక్ మేనేజర్ మాకు లోను. నువ్వు ఇవాళ 2 లక్షల కోసం 12 పొలకలు పొలుతాను. నువ్వు ఆయన ఎట్లా మాట్లాడినావు? మాట్లాడినట్టు ఇప్పుడు కళ్ళు మూసుకొని అయ్యు.
మాఫీ చేస్తామన్నారు. అన్న, నేను ఒక విషయం చెప్తున్నా. మాది చిన్నమల్లడి గ్రామం. నా పేరు మీద 1,50,000 రుణం ఉన్నది. మా ఇంట్లో మా అన్నయ్య పేరు మీద కూడా 1,20,000 రూపాయల రుణం ఉన్నది. బ్యాంకు అధికారి వద్దకు వెళ్తే 90,000 రూపాయలు ఎక్స్ట్రా ఉన్నది. 2 లక్షల కంటే 90,000 రూపాయలు నెల కిందనే జమ చేసిన. కానీ ఈ రోజు ఈ ధర్నాకు ముందు బ్యాంకుకి వెళ్తే ఏఈఓ దగ్గరికి వెళ్ళమని బ్యాంక్ మేనేజర్ చెప్తాడు. వ్యవసాయ విస్తరణది ఏఈఓ దగ్గరికి వెళ్ళమంటే ఏఓ దగ్గరికి వెళ్ళమంటారు, ఏఓ దగ్గరికి వెళ్ళమంటే బ్యాంకు దగ్గరికి వెళ్ళమంటారు. బ్యాంకు దగ్గరికి వెళ్తే మీరు జమ చేసిన 90,000 రూపాయలు మలి విడత నాలుగో విడతలో మాఫీ చేస్తామంటారు. అంటే ఈ అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలందరినీ మోసగిచ్చి revanth reddy ప్రభుత్వము ఏ రైతుల ఓట్లతోని గద్దెనెక్కిందో రేపు రాబోయే రోజుల్లో ఇదే రైతులు సెక్రటేరియట్ ను ముట్టడిస్తాము. మీ కుర్చీ దిగే వరకు రైతులందరూ కూడా ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాము, అర్హులైనటువంటి రైతులందరికీ కూడా మీరు రుణమాఫీ చేయాలి.
ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తారు?
అర్హులైనటువంటి ప్రతి రైతు కుటుంబానికి మీరు ఈ రోజు రేషన్ కార్డు ప్రాతిపదిక అని చెప్పిర్రు, ఎలక్షన్ కు ముందు రేషన్ కార్డు ప్రాతిపదిక అని చెప్పిర్రా? మీరు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి మీద ప్రమాణం చేసి చెప్పిర్రు, ప్రమాణ స్వీకారం రోజే చెప్పిర్రు. ఈ వేదిక నుంచి ఒకటే ప్రశ్నిస్తున్నాము రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాబోయే రోజుల్లో వారం 15 రోజుల్లో అర్హులైనటువంటి రైతులందరికీ కూడా మీరు రెండు
కిసాన్ సంఘ్ జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు ప్రభుత్వము గద్దె ఎక్కక ముందు ఏదైతే హామీ ఇచ్చిందో దానికి అనుకూలంగా 2 లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వము రాకముందేమో అందరూ రుణం తీసుకొని ఎటువంటి షరతులు లేకుండా, నేను వేరే ప్రభుత్వం ఏమో షరతులు పెట్టింది, నేను ఎటువంటి షరతులు లేకుండా రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చింది. ఈ రోజేమో రేషన్ కార్డు అని, ఆధార్ కార్డు అని, బ్యాంక్ అకౌంట్ అని, కొత్త పాస్బుక్ అని, 2 లక్షల పైన ఉన్నాయని అన్ని కొరవలు పెడుతూ రైతులను ఇబ్బంది పెట్టే విధంగా చూస్తున్నది. దీన్ని రైతులు గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో ప్రభుత్వాలు తీవ్రమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక రైతుల పక్షాన డిమాండ్ చేసేది ఏంటంటే ఉన్న ఫలంగా తక్షణమే ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
తీసుకోమని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఆ నమ్మకం మీద ఉన్నటువంటి రైతులందరి నమ్మకాన్ని ఈ రోజు రేవంత్ రెడ్డి గారు పోగొట్టుకున్నారు. మీరు ఆ రోజు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజు కేసీఆర్ ప్రభుత్వాన్ని బద్నాం చేసిర్రు. 40,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి రైతుల రుణాలన్నిటినీ మేము ఎడమ చేత్తో మాఫీ చేస్తామని చెప్పిర్రు. కానీ మీరు ఈ రోజు అమలు కాని హామీల ద్వారా ప్రజలందరినీ మోసగించి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల రుణాలు 40,000 కోట్ల రూపాయలు ఉంటే కేవలం 17,000 కోట్ల రూపాయలను మాఫీ చేసి ఈ రోజు అధికారికంగా పత్రికా ప్రకటనలో ఇస్తున్నారు. సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు చెప్తున్నారు, ఏ రైతుకైతే 2 లక్షల పైన రుణం ఉన్నదో వాళ్ళందరూ పైన ఉన్నటువంటి రుణాన్ని బ్యాంకులోకి వెళ్ళి జమ చేస్తే తిరిగి దాన్ని మేము రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. కానీ ఈ వేదిక ద్వారా, భారతీయ కిసాన్ సంఘ్ వేదిక ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, రైతుల వద్దనే ఆ పైన ఉన్నటువంటి డబ్బును జమ చేసేటువంటి డబ్బు రైతు వద్ద ఉంటే మీ ప్రభుత్వానికి మేమెందుకు అడుగుతాము? ఆ డబ్బును రుణమాఫీ చేసుకునేటువంటి అవకాశం రైతు వద్దనే ఉంటే మేము మీకెందుకు అడుగుతామనేటువంటిది.
అంటే మాకు 2 లక్షల రుణమాఫీ చేస్తానన్నాడు. మేము మొన్న బ్యాంకుకి వెళితే ఏమంటాడు, బ్యాంకులలో మేము ఎటువంటి లిస్టు పంపలేదు, డైరెక్ట్ ధర నుంచి ప్రోటోకాల్ తీసుకున్నామన్నాడు. దాన్ని ప్రోటోకాల్ తీసుకుంటే ఇంత పిఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి, డైరెక్ట్ అకౌంట్లలో పడుతున్నాయి, రైతు బంధు పడుతుంది. మరి ఇదెందుకు పడతలే డైరెక్ట్? దీనికి ఎందుకు ఆంక్షలు వచ్చినాయి? ఆధార్ కార్డు ఎందుకు వచ్చింది? రేషన్ కార్డు ఎందుకు వచ్చింది? హోటల్ లిస్ట్ ఎందుకు వచ్చింది? అవన్నీ ఎటువంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల రుణమాఫీ రైతులకు వెంటనే అమలు చేయాలని మా తరపు.
Ration card మరి ప్రభుత్వాలు మొత్తం ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా కానది ఎలక్షన్ కాకముందు ఒక మాట, ఎలక్షన్ కాగానే పడేదే రైతుల మీద, పక్క పడేదే రైతుల మీద, ఓట్లు వేసేది కూడా రైతులే. రైతులందరూ ఏకదాటిగా ఉంటే ఏ ప్రభుత్వం వచ్చినా మనం ముందర ఉంటాం కానీ మనం వాళ్ళు ఎన్నుకుంటే అనిపించుకోము. దయచేసి చెప్తున్నా, ప్రభుత్వానికి ఒక్కటే హెచ్చరిస్తున్నాం, రుణమాఫీ అనేది రేషన్ కార్డుకి ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు రెన్యువల్ చేసుకున్న రైతులు ఉన్నారు ఇక్కడ, అందరూ చేసుకున్నారు రెన్యువల్. ఏ మీరు రేషన్ కార్డు ఇచ్చి రెన్యువల్ చేసుకున్నారు, నిజం చెప్పరు, రేషన్ కార్డు రెన్యువల్ చేసుకున్నారు మీరంతా కాదు కదా. మరి ఇప్పుడు గట్టిగా అడగాలి రైతులందరూ కలిసి, అరే నాయన రేషన్ కార్డుకి క్రాప్ లోన్కి ఎలాంటి సంబంధం లేదు, రేషన్ కార్డుకి క్రాప్ లోన్కి సంబంధం లేదు, రైతుకి పాస్బుక్ ఒక్కటే సంబంధం. రైతుకి పాస్బుక్ ఉంటే గవర్నమెంట్ బ్యాంకులలో ఎస్డిఎఫ్, డిసిసిబి ఏ బ్యాంకులైనా సరే పాస్బుక్ చూసుకొని లోన్లు ఇస్తే తప్ప రేషన్ కార్డు ప్రాతిపదికన లోన్లు ఇవ్వవు.
Hi friends, book if you want to go from Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features, unit best cab. To get more details, just go to Play Store, download the app, Your Cabs.